హాయ్ అండి, ఎలా ఉన్నారు? హోప్ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకొక లాంగ్ వీడియోతో వచ్చేసానండి. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసేసి ఉంటారు కదా, అమ్మవారి పాదాలు చేసుకున్నాను అని చెప్పి. ఇంకా నేను షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు కొందరు డౌట్స్ అడిగారండి, అంటే ఎలా చేశారని చెప్పి, లేకుంటే తర్వాత పూజ తర్వాత ఏం చేస్తారండి అమ్మవారి పాదాలు అని కూడా అడిగారనమాట. మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూసారనుకో మీకు క్లారిఫికేషన్ వస్తుందండి. ఇంకా ఫైవ్కి లేచాను అనమాట. ఆ రోజు మార్నింగ్ ఫైవ్కి లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయినాను. నేను మామూలుగా ఫ్రైడే సాటర్డే పూజ వీడియోలు పెడతాను కదండి, అప్పుడైతే కొందరు కామెంట్ చేస్తూ ఉంటారు, అంటే టవల్ తలకి చుట్టుకొని అంటే పూజ చేయకూడదు అని కొందరు అంటారు, కొందరేమో ఇలా లీవ్ చేసుకోకూడదు అంటారు, కొందరేమో అంటే తడిగా ఉంటుంది కదా కొంచెం జుట్టు అలా చేయకూడదు అని అంటారు. నాకైతే అసలు అర్థమే కాదు, ఏది తీసుకోవాలి అంటే ఎవరు చెప్పింది తీసుకోవాలి అని అర్థం కాదు. నేనేమనుకుంటానంటే మనం వన్స్ స్నానం చేసామనుకో మనం శుద్ధి అయిపోయినట్లే అండి. రెడీ అవ్వాలా రెడీ అవ్వకూడదా అని అది మన ఒపీనియన్ అనమాట. మన టైంని బట్టి, మన ఇంట్రెస్ట్ని బట్టి, మన ఇష్టంని బట్టి అని నేను ఫీల్ అవుతాను అనమాట. ఇప్పుడు ఎలా అంటే నాకు పిల్లలు చిన్న పిల్లలు కదా, నేను రెడీ అవుతూ జుట్టు ఆరబెట్టుకుంటున్నాను అనుకో నాకు పూజ లేట్ అయిపోద్ది కదండి. నాకు ఫస్ట్ పూజ కంప్లీట్ అయిపోయింది అనుకో నాకు మళ్ళీ తర్వాత ఏం అనిపించదు అనమాట. ఇప్పుడు పూజ కాకుండా నేను రెడీ అవుతూ కూర్చున్నాను అనుకో, పిల్లలు లేసారనుకో నాకు పూజ అనేది చేసుకొనివ్వరు. అంటే నేను ఒక సైడ్ పూజ చేసుకుంటుంటే వాళ్ళు ఒక సైడ్ నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి నేనైతే ఫస్ట్ పూజ మీద కాన్సన్ట్రేషన్ చేస్తానండి. తర్వాత నేను పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను జుట్టు వేసుకోవడం కానీ అలా జరుగుతుంది. ఇంకా ఇంకా పాదాల విషయానికి వచ్చేలోపు ఏం లేదండి. ఇంకా అంటే మన ఇంట్రెస్ట్ మనకు ఎలా కావాలంటే అలా చేసుకోవాలని మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి, మనకు దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. నేను ఏం లేదండి, అంటే పసుపు కుంకుమ వాడాను, ఒక టూత్ పిక్ వాడాను, ఒక ఇయర్ బడ్ వాడాను. ఇంకా తర్వాత ఇలా అమ్మవారివి అంటే ఇట్లా ఐబ్రోస్ అవి అంతా దొరుకుతాయి కదా, నేను అవి బయట తెచ్చుకున్నానండి. మామూలుగా అయితే లేసు అంటే ఇంకా మన ఇంట్రెస్ట్ అండి, అంటే పట్టీలు కానీ అవన్నీ కూడా బయట దొరుకుతాయి. మన ఇంట్రెస్ట్ని బట్టి మనకి ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. పసుపులో వాటర్ వేసేసుకొని మనం కలిపేసుకోవాలి, అంటే మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని ఫస్ట్ ఒక పెద్ద ముద్ద తీసుకోను తీసుకొని కొంచెం ఇట్లా మనం ఇలా అంటాం కదా అండి, అంటే ఫస్ట్ అక్కడ పెట్టి వేళ్ళతో ఇలా కిందకు అనుకోవాలి. అప్పుడు కొంచెం ఇక్కడ మనకు సైడ్ ఇట్లా కట్టు వస్తుంది కదా, అక్కడ కట్టు దగ్గర అలా అనుకోవాలండి. తర్వాత ఇక్కడ కాళ్ళు దగ్గర అన్నట్లు ఇట్లా అటొక ముద్ద ఇటొక ముద్ద పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వేళ్ళు కావాలి కదా మనకి, దానికోసం అని చెప్పి నేను టూత్ పిక్తో ఇలా వేళ్ళు అనేటివి ఇట్లా అంటే లాగినట్లు అన్నామనుకో మనకు వేళ్ళు వచ్చేస్తాయి కదండి. అలా రెండు కాళ్ళకి కూడా అలా చేసుకోవాలన్నమాట. ఇంకంటే మన ఇంట్రెస్ట్ మనకి ఎలా కావాలి అన్నట్లు ఇంకా మనం చేసేదాన్ని బట్టి ఉంటుందండి. నేను ఏమీ అనుకోలేదు, నార్మల్గా చేసుకున్నాను అనమాట. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అంటే ఆరు వేళ్ళు వస్తున్నాయి కదా అన్నట్లు. బొటన్ వేలు చిన్నగా ఉంది కదండి. ఇంక ఇటు లాస్ట్ మనకి ఎలా ఉంటుందంటే ఇలా కలిసినట్లు ఉంటుంది కదా లాస్ట్ ఫింగరు మనకి, అంటే ఇట్లా కొంచెం క్రాస్ ఉంటుంది, అది నేను లాస్ట్లో అడ్జస్ట్ చేస్తాను అనమాట. నేను చెప్పాను కదా ఇందాక, ఇక్కడ అంటే కళ్ళు ఇవంతా కూడా మనకి బయట దొరుకుతాయండి. నాకు ఈచ్ నైంటీ రూపీస్ పడింది అనమాట. నేను ఎందుకు తీసుకున్నానంటే ఇంకా మళ్ళీ ఎప్పుడైనా చేసుకున్నా కూడా ఉంటుంది. ఒక్కసారిగా ఇప్పుడు లేసావనుకో మళ్ళీ మనకి అంత మంచిదేం కాదు కదా. ఇవైతే కొంచెం అమ్మవారిని మనం చూసినట్లే, ఫేస్ చూసినట్లే అనిపిస్తుంది కదా అని చెప్పి నేను ఇవి తెచ్చుకున్నానండి. ఒక్కొక్కటి నాకు నైంటీ రూపీస్ పడ్డాయి అనమాట. చూడండి, అంటే బొట్టు, ముక్కు, ఇలా లిప్స్ కానీ ఐస్ కానీ అలా వచ్చాయి అనమాట. ఇంకా కొందరైతే పట్టీలు కూడా పెడుతూ ఉంటారు. ఇంకా నేను అదే చెప్పాను కదా, మన ఇంట్రెస్ట్ని బట్టి మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా అయితే ఇంకా పారానికి కూడా నేనేం కలర్ ఏం యూస్ చేయలేదండి. అంటే ఇంకా అమ్మవారికి మనము పసుపుతో అనుకున్నాం కదా, ఇంక నేను అందుకని చెప్పి నేను ఏది కలర్ కానీ, కొందరు చాలా వరకు అయితే కలర్ కూడా వేస్తుంటారు, అంటే మంచిగా కనిపించడానికి గ్రీను అలా కలుపుతూ ఉంటారు. పారానికి కూడా రెడ్ కలర్స్ ఉంటాయి కదండి పెయింట్ లాగా, అది తెచ్చుకొని వేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి, అంటే కుంకుమ తీసుకొని కుంకుమలో కొద్దిగా వాటర్ వేసుకొని ఇయర్ బడ్తో మనము పారాని లాగా ఇట్లా చుట్టూగా అనేసుకోవచ్చండి, మనకు ఈజీగానే అయిపోద్ది. ఇంకా ఇక్కడ నాకు వాటర్ వచ్చింది చూసారా, కొంచెము ఇట్లా బయటికి, అంటే రెండు కాళ్ళ మధ్యలో ఏం పర్లేదండి. మనం ఒక టిష్యూ పేపర్ తీసుకొని కొంచెం ఇట్లా ఫోల్డ్ చేసి ఇలా అన్నామనుకో ఆ వాటర్ అంతా తీసేసుకుంటుంది అనమాట. మనం మరీ గట్టిగా చేసామనుకో క్రాక్స్ వచ్చేస్తాయండి. అంటే అప్పుడు భయం వేస్తుంది కదా, అమ్మో కాళ్ళు క్రాక్స్ వచ్చేస్తున్నాయి అని ఒక మనకి ఫీలింగ్ ఉంటుంది కదా. ఆ ఫీలింగ్ రాకుండా ఉండటం కోసం నేను కొంచెం పిండి అనేది కొంచెం ఎక్కువ లూజ్గానే కలుపుకున్నానండి. ఏం పర్లేదు, మనం కొంచెం లూజ్గా కలిపామనుకో ఈవినింగ్కి మంచిగా అయిపోద్దండి, బాగుంటుంది. ఈవినింగ్కి క్రాక్స్ అసలుకి రావు. మీరు లాస్ట్లో వీడియో ఎండ్ వరకు చూసారనుకో మీకు అర్థమవుతుంది. కొంచెం మరి మనం చపాతీ పిండి ఇలా గట్టిగా కలుపుకున్నామనుకో అప్పుడు ఏమైందంటే పిండి కొంచెము క్రాక్స్ వచ్చేసి కా పాదాలు అనేటివి కొంచెం చీలినట్లు అట్లా అవుతాయి. మనకు అప్పుడు కొంచెం మంచిగా అనిపించదు కదా, హ్యాపీగా ఉండదు కదా. ఇక్కడైతే ఫింగర్స్కి కూడా నేను జస్ట్ అట్లా నెయిల్ పాలిష్ లాగా నేను అదే పెట్టేశాను అనమాట. నేను ఎక్కడ కూడా కలర్స్ కానీ అట్లా ఏది కూడా వాడలేదు, ఓ హడావిడి ఏం చేయలేదండి. అవి కూడా నేను ఎందుకు తెచ్చుకున్నానంటే మనకి అమ్మవారి ఫేస్ చూసినట్లే కనిపించాలి అన్నట్లు తెచ్చుకున్నాను. ఎలా చేశానని కూడా మీరైతే కామెంట్ చేయండి. అంటే పెద్ద కష్టమేం కాదండి, అంటే మన మనసులో అనుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను అక్కడ కొద్దిగా అంటే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. బయటకి అంటే ఇట్లా వచ్చేస్తాయి కదా మన వాటర్, అదే పసుపు అనేది గట్టి పడుతున్నాయి కాళ్ళు అనేటివి. ఆ వాటర్ అంతా కూడా మనము ఇట్లా టిష్యూతో తీసేసామనుకో అయిపోద్ది, ఇంక అంతేనండి. ఇక్కడ నేను అంటే ఇట్లా మెట్టెలు ఉంటాయి కదండి, మెట్టెల కోసం నేను ఏం చేశానంటే స్టిక్కర్స్ ఉంటాయి కదా మనకి స్టోన్ స్టిక్కర్స్, ఆ స్టిక్కర్స్ అనేటివి పెట్టాను అనమాట. ఇంకా మనకి ఇష్టం అండి, మనకి ఎట్లా కావాలంటే స్టిక్కర్స్ పెట్టి తర్వాత టూత్ పిక్తో కొంచెం ఇలా అన్నాను అనమాట. ఇంకా కావాలంటే పట్టీలు కానీ అవన్నీ దొరుకుతాయి మనకి, పట్టీలు, ఇంకా ముక్కెర అంటే అదే ముక్కు పుడక అంటారు కదా అండి, ఇట్లా ముక్కు పుడకలు కానీ అన్నీ కూడా ఉంటాయి. ఇంకా పువ్వులతో చుట్టూతో అలా డెకరేషన్ చేసుకున్నానండి. ఇంకా మన ఎంత ఇంట్రెస్ట్, మన ఓపిక, మన ఏదైనా పూజలు అట్లానే అనిపిస్తుందండి, మనకు ఓపిక ఉన్నంత చేసుకోవచ్చు అనమాట. ఓపిక ఉండాలి, ఇంట్లో హస్బెండ్ మనం అడిగినవి తెప్పిస్తూ ఉండాలండి. అలాంటప్పుడు మనం ఎన్ని పూజలైనా ఎంత ఎన్ని రోజులైనా చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. నాకు అదే అనిపిస్తుంది. ఇంకా మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏం చేయాలి అనేది ఇంకా వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇంకా ఫైనల్గా అయిపోయిందనమాట. నేను ఇంకా తులసి చెట్టు కూడా ఉంది కదా, తులసమ్మకు కూడా ఇంకా పూజ చేసుకోవాలి కదా, ఇంక ఇక్కడికి వచ్చేసాను అనమాట. ఇంకా పూ పాదాలు చేసేసిన తర్వాత నేను ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకొని ఇంకా అక్కడ దేవుడి దగ్గర పెట్టేసుకొని ఇంకా కొబ్బరికాయ అంటే ప్రసాదం కూడా ఈ మిడిల్లో చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మీకైతే వీడియో అది షార్ట్స్లలో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను కదా అని చెప్పి నేనైతే లాంగ్ వీడియోలు అయితే ఏం పెట్టట్లేదు అనమాట. ఇంకా ఇక్కడైతే తులసి చెట్టుకు పసుపు కుంకుమ పెట్టేసి చూడండి, ఇంకా పూజ అయితే అంతా కంప్లీట్ చేసుకున్నాను. మీకు చెప్పలేదు కదా, ఇప్పుడు నేను పాదాలు చేసుకునే ముందే మనం ఏదైనా పని చేసేటప్పుడు వినాయకునికి కదండి మనం ఫస్ట్ పూజ చేయాల్సింది. మీరు అక్కడ చూసారనుకో వీడియోలో నేను పసుపు వినాయకుడిని కూడా చేసుకున్నాను. ఫస్ట్ మనము గణపతికి పూజ చేస్తే తర్వాత మనం ఏదైనా మొదలు పెట్టాలి, ఎందుకంటే ఏ విఘ్నాలు లేకుండా ఉంటాయన్నమాట. ఆయనకంటే ఏది ప్రాబ్లమ్స్ లేకుండా మనకు మంచిగా ఆయన్ని పూజించామనుకో ఫస్ట్ ఆయన పర్మిషన్ ఇస్తే మనం మళ్ళీ తర్వాత పనులన్నీ చేసుకోవచ్చండి. ఇంకైతే పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ముందు అంటే ముందు లాస్ట్ వీక్ కొబ్బరికాయ ఉన్నది కదా, కలశం కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయ కొట్టుకున్నానండి.
ఇంకా సాయంత్రంకి
ప్రసాదాలు కావాలి కదండి, అందుకని చెప్పి ఇంకా పొద్దున్నే చేసిన బెల్లం పరమాన్నం ఉంది కదా, అంటే కలశం కింద బియ్యంతో, అది కూడా మనము ప్రసాదం చేసి మనము తినొచ్చు, పంచచ్చు కూడా అండి, మంచిదన్నమాట. ఇంకా లెమన్ రైస్ రెండు అవుతాయి. ఇంకా శనగలు అంటే మూడు కానీ ఐదు కానీ లేకపోతే తొమ్మిది రకాలు కానీ మామూలుగా ఇస్తే మంచిది కదా అన్నట్లు ఇంకా నేను మూడు అని అనుకున్నానండి. ఇంకా లెమన్ రైస్ కలుపుకుంటున్నాను. శనగలు ఎందుకంటే నేను లాస్ట్ వీక్ మామూలుగా వాయనంలో ఇస్తారు కదండి నానబెట్టిన శనగలు, నానబెట్టినాను కానీ మామూలుగా ఎప్పుడూ వరలక్ష్మి వ్రతం టైంలో ఫోర్కి అట్లా తెచ్చి నేను పూజా రూమ్లో పెట్టుకునేదాన్ని. లాస్ట్ వీక్ ఏమంటే కొంచెం హడావిడితో చిన్నోనికి బాగాలేక మర్చిపోయాను, ఇంకా అవి మేము వాడేసుకున్నాము. అందుకని ఈ వీక్ మళ్ళీ నానబెట్టి ఇంకా ఇప్పుడు ఇచ్చినా కూడా సరిపోద్ది కదా, ఇంకా లాస్ట్ వీక్ ఇవ్వకపోవడం వల్ల ఈ వీక్ ఇంకా ఎలాగో పాదాలు చేసుకుంటున్నాను. ముత్తైదువులు వచ్చినప్పుడు ఇస్తే మంచిది అని చెప్పి ఈ వీక్ ఇచ్చానండి. లెమన్ రైస్ కానీ ఇలా పులిహోర కానీ ఏదైనా మనము స్పూన్తో కలిపే కంటే చేత్తో కలిపామనుకో నిజంగా టేస్ట్ అనేది చాలా మారుతుంది అనమాట. ఇంకా ఈవినింగ్ వాయనం ఇస్తున్నాను. ఇక లాస్ట్ వీక్ మిస్ అయినారనమాట తిరుమల వెళ్ళటం వెళ్ళటం వల్ల. ఇంకా ముగ్గురు మిస్ అయినారు, ముగ్గురికి ఇద్దామంటే వాళ్ళిద్దరికి వీలు అవ్వలేదు. ఇంకా ఈ అక్కకైతే వాయనం ఇస్తున్నారు, అంటే ఒక్కరికి ఇచ్చినా కూడా మంచి. నాకు తెలియదండి, నేను రీసెంట్గానే తెలుసుకున్నాను. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము ఒక్కొక్క ముత్తైదు అంటే ఒక్కరికి పిలుచుకొని ఇట్లా పసుపు బొట్టు ఇచ్చామనుకో నిజంగానే మంచిదంట కదండి. నాకు అస్సలు తెలీదు, నేను రీసెంట్
ఇంకా పొద్దున్నే పూజ చేసుకొని ఉంటాం. మళ్ళీ ఒకసారి అంటే మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదండి, అప్పుడు పూజ చేసుకొని అమ్మవారి పాదాలకు దండం పెట్టుకొని హారతి ఇచ్చింటాము. మళ్ళీ మనము అంటే ముత్తైదువులను పిలుచుకున్నాను నేనైతే. ఒకవేళ కంపల్సరీ పిలవాలని ఏం లేదండి, మీ అనుకూలతను బట్టి అనమాట. అంటే ఒకవేళ మీకు ఉన్నారు సరే వస్తారు మనకు వీలవుతుంది అంటే పిలుచుకోవచ్చు, లేదంటే మీరు ఒక్కరైనా కూడా హారతి అంటే సపరేట్గా మళ్ళీ ఆమెకు సపరేట్గా హారతి ఇచ్చి ఒకవేళ మీకు ఏమైనా హారతి పాట వస్తే పాడండి. మేమైతే ఎవరికి రాదనమాట మా బిల్డింగ్లో. ఇంకా నార్మల్గా ఎవరికి వాళ్ళు అంటే మనసులో అనుకున్నాము, లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అనుకున్నా కూడా సరిపోద్దండి. లేకంటే లక్ష్మీ అయిన మహా అనుకున్న మనకి ఏది తోస్తే అది అనుకో అనుకున్నా సరిపోద్దండి. మనం మన మనసులో మంచిగా అనుకుంటే చాలన్నమాట. అంటే పాటే రావాలి పాటే పాడాలి అని ఏం లేదు. అందరం ఒకసారి హారతి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ సపరేట్గా ఒక్కొక్కరు వచ్చి దండం పెట్టుకున్నారండి. అంటే అప్పుడు హడావిడిగా అయిపోయి ఉంటుంది కదా, ఒకవేళ సపరేట్గా ఎవరికి వాళ్ళు ఇలా హారతి ఇచ్చేసుకొని ఆమెకు ఒకసారి మళ్ళీ దండం పెట్టేసుకొని పెట్టేసుకొని ఒకవేళ మీకు ఎవరు లేరు అని చెప్పాను కదండి, అంటే ఒకవేళ ఎవరు రాలేకపోతారు, ఒకరే ఉన్నారు, ఏం చేయాలి అనుకున్నప్పుడు మీరు కొంచెం తీసుకొని కాళ్ళు పాదాలు ఉంటాయి కదండి అమ్మవారి పాదాలు కొంచెం తీసుకొని మీరు పెట్టుకోండి. అంటే మామూలుగా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి, ఏం కాదు. ఎందుకంటే వాటర్ కలిపాం కాబట్టి బయట అయితే ఎక్కువ రోజులు ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో మనకి మ్యాక్సిమం ఎంత లేదన్నా వన్ మంత్ వరకు వస్తుంది. ఒక బాక్స్లో కొంచెం కింద టిష్యూ పైన టిష్యూ వేసేసి, అంటే కింద పసుపు పెట్టి అదే టిష్యూ వేసి పసుపు ఉంటుంది కదండి, అంటే పాదాల పసుపు పెట్టేసి పైన ఒక టిష్యూ వేసామనుకో మనకి అట్లే ఎంత లేదని వన్ వన్ మంత్ వరకు ఉంటుందండి. మనం ఆ పాదాల పసుపు అనేది ఏం చేయాలంటే మనం కాళ్ళకైతే రాసుకోకూడదండి. మామూలుగా ఎలా చెప్తారు, ఇట్లా తాళి బొట్టుకు పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా పెట్టుకుంటాం కదండి బొట్టులాగైనా పెట్టుకోవచ్చు. లేదంటే పిల్లలు పడినప్పుడైతే మనము అది కొంచెం పెట్టినా కూడా మంచిదండి. అంటే అమ్మవారి పాదాలు కదా, ఆమె పాదాలు మనల్ని తాకినట్లే అండి నిజంగానే. లేదంటే ఇలా పంచి కూడా పెట్టచ్చు అనమాట. ఒకవేళ ఇంటికి ఎవరు రాకపోయినా తర్వాత అయినా కూడా మనం కొద్ది కొద్దిగా పంచి పెట్టచ్చు అనమాట. ప్రసాదమే అండి, ఆమె ఆమె ప్రసాదం లాగా మనం ఇట్లా పంచుకోవటం. ఇక్కడ చిన్నపిల్ల అందరు తీసుకుంటున్నారని వాళ్ళు కూడా మా అబ్బాయి అందరూ కూడా బిల్డింగ్లో పిల్లలు అందరూ కూడా తీసుకున్నారు. ఒకవేళ చెప్పాను కదండి ఎవరు లేరు వీలు కాదు అన్నప్పుడు వాటర్ ఫ్లో అవుతుంటుంది కదండి, అంటే ఇట్లా చెరువుల దగ్గర కానీ లేకపోతే చిన్న చిన్న కుంటల దగ్గర కానీ అలా, లేకపోతే బావిలో కానీ కలిపేయచ్చండి మనము. లేదంటే తులసి చెట్టు దగ్గర మనం పెట్టేసి వాటర్ పోసేసా కూడా సరి సరిపోద్ది. లేదంటే మొక్కలు ఎక్కువగా ఉన్నాయి ఇంట్లో, ఒక్కొక్క మొక్క దగ్గర కొంచెం కొంచెం వేసేసి వాటర్ వేసా కూడా సరిపోద్దండి. అంతేగాని మనం ఏమి అట్లనే ఎక్కువ రోజులైతే ఉండదండి, ఇంట్లో స్టోర్ అయితే చేసుకోలేమన్నమాట. ఇంకా ప్రసాదాలు అయితే అందరికీ కూడా ఫస్ట్ అయితేనా అమ్మవారి ప్రసాదం ఇచ్చేసాను. తర్వాత ఇంక నేను ఇంట్లో చేసిన ప్రసాదాలు ఉన్నాయి కదండి అవి ఇచ్చాను అనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, ఎలా అనిపించిందో కూడా వీడియో అయితే కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. నిజంగానే మా బిల్డింగ్లో అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా మంచిగా ఏది చేసుకున్నా కూడా ఒకరింటికి ఒకరు వెళ్ళి బాగా సపోర్ట్ చేసుకుంటామండి. ఏ దానికైనా కూడా మేము రాము మేము వెళ్ళము అని అయితే ఉండదన్నమాట. ఏదైనా పిల్లల బర్త్డే అయినా కానీ అందరూ కూడా బాగా సపోర్ట్ చేసుకుంటూ ఉంటామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే మరి, బాయ్.